Hi friends, welcome to Suni Creativity. ఈరోజు ఈ హ్యాండ్‌బ్యాగ్ ఎలా కుట్టాలో చూపిస్తానండి. చూసారా ఎంత బాగుందో, ఎలా కుట్టాలో చూపిస్తాను. సో ఇలా main cloth, form sheet, lining తీసుకోవాలి. ఇలా మూడు ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టుకొని ఇలా 15 తీసుకోవాలి, ఇట్లా 10.5 తీసుకోవాలి. సో ఈ సమానంగా కట్ చేసుకొని మనము స్టిచ్ చేసుకోవాలి. ఇలా 3 లేయర్స్ ఇలా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. 4 మూలలు స్టిచ్ చేసుకున్న తర్వాత మధ్యలో కూడా లైన్లు స్టిచ్ చేసుకోవాలి. కంపల్సరీ లైన్స్ స్టిచ్ చేసుకోవాలండి, లేదంటే ఇలా క్లాత్ లేస్తుంది. సో ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూసారా? ఇప్పుడు పాకెట్కు క్లాత్ తీసుకోవాలి. ఇప్పుడు 1 ఇంచు ఇలా మార్కింగ్ చేసుకొని స్క్వేర్ షేప్లో హాఫ్ ఇంచ్ అంతా ఎడల్పు ఇలా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా అటుపక్క 2 ఇంచులు ఇటుపక్క 2 ఇంచులు వదిలేసేయాలి. ఇప్పుడు హాఫ్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారా? ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని మధ్యలో కట్ చేసుకోవాలి. మధ్యలో కట్ చేసుకున్న తర్వాత కార్నర్ వరకు క్రాస్లో కట్ చేసుకోవాలి. అటువైపు క్రాసు, ఇటువైపు క్రాసు, అంతే. అలా కట్ చేసుకోవాలి. కొంచెం కత్తెర అటు ఇటు అయినా కానీ క్లాత్ కట్ అవుతుందండి, జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ని రివర్స్ తీసుకోవాలి. ఇలా రివర్స్ తీసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా రివర్స్ తీసుకొని ఇక్కడ మనం జిప్పు అటాచ్ చేసుకోవాలి. చూసారా, నేను జిప్పు అటాచ్ చేశాను. ఇలా జిప్పు 2-3 సార్లు ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు రివర్స్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ స్టిప్స్ కోసం ఇలా స్టిచ్ చేసుకోవాలి. మనం 3 ఇంచుల క్లాత్ తీసుకున్నాం కదా, 32 ఇంచుది, ఇలా స్టిచ్ చేసుకోవాలి. 2 స్టిప్స్ ఇలా రెడీ పెట్టుకోవాలి. మధ్యలో కట్ చేసుకోవాలండి. మొత్తం ఒకసారి స్టిచ్ చేసుకొని నేను మధ్యలో కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఇలా పెట్టుకొని మనము స్టిచ్ చేసుకోవాలి. రెండు వైపు నుంచి స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా జిప్పు తీసుకొని ఈ పైనుండి ఇలా స్టిచ్ చేసుకోవాలి.
రెండు వైపు నుంచి స్టిచ్ చేసుకున్న తర్వాత పైనుండి ఒకటి కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత జిప్పరు ఇలా తొడిగించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి 1 ఇంచు స్క్వేర్ షేప్లో 1 ఇంచు 1 ఇంచు కట్ చేసుకోవాలండి. ఇలా ఇలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. సైడ్ నుంచి స్టిచ్ చేసుకోవాలి. సైడ్ నుంచి స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా 1 ఇంచ్ క్లాత్ తీసుకొని ఇలా సైడ్లో స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాం కదా, అక్కడ నుండి ఇలా ఇలా ఫోల్డ్ చేసుకొని మనం ఇక్కడ నుండి ఒకటి కుట్టు వేసుకోవాలి. ఇలా రెండు వైపు నుంచి కుట్టు వేసుకున్న తర్వాత మనము మళ్ళీ క్లాత్ 1 ఇంచ్ అంతా తీసుకొని మళ్ళీ రెండు వైపు నుంచి కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు రివర్స్ తీసుకోవాలి. అంతే అండి, ఈజీ అయిపోతుంది హ్యాండ్‌బ్యాగ్ స్టిచ్ చేసుకోవడం. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా రివర్స్ తీసుకోవాలి. చూడండి, చూసారా ఎంత నీట్గా ఉందో, ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా వేస్ట్ క్లాత్లతోటి మీరు ఇంట్లోనే హ్యాండ్‌బ్యాగ్ స్టిచ్ చేసుకోవచ్చండి. మనం వేస్ట్ క్లాత్లు ఎందుకు అన్నట్టుగా మనం తీసి పారేస్తాం, కానీ ఇలా చూడండి, ఇదిగోండి జిప్పు, ఇక్కడ బయట నుంచి ఒక జిప్పు, ఇందులో కార్డ్స్, ఆధార్ కార్డులు అలాంటివి మనము జర్నీ చేస్తాం కదా, అవి పెట్టుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా ఉన్నదో. సో ఇలా వచ్చిందండి హ్యాండ్‌బ్యాగ్ చిన్నది. ఇందులో వాటర్ బాటిలు, మొబైలు, ముందు ఆధార్ కార్డు అలాంటి పాన్ కార్డ్స్ పెట్టుకోవచ్చండి కార్డ్స్. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.